Hi friends, Tata's Creator Studio channel శ్రేయోభిలాషులందరికీ కూడా స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలోని అలంపూర్ జోగులాంబ దేవాలయం గురించి కొన్ని వివరాలు. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. అంతటి మహామహిమాన్వితమైన ఆ శక్తిపీఠాల్లో ఐదవది మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపూర్. జోగులాంబ ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇంకా జోగులాంబ దేవాలయం ఎందుకు ప్రసిద్ధి చెందింది అంటే, జోగులాంబ ఆలయంలో ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వరుడు. దేశంలోని 18 శక్తిపీఠాల్లో ఐదవదే ఈ శక్తిపీఠము. ఇక్కడ జోగులాంబాదేవి తలపై తేలు, కప్ప మరియు బల్లితో శవం మీద కూర్చుని ఉంటుంది. ఈ దేవి అందరినీ రక్షించుగాక.